ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata TV ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన పీఠంలోని కార్యక్రమం గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా ఈ నెల 13వ తేదీన గురువారం మనకి పాల్గొన పౌర్ణమి. ఈ పాల్గొన పౌర్ణమి నాడే హోలీ పౌర్ణమి అని కూడా అంటారు. అయితే మనకి 13వ తేదీ రాత్రి సాయంకాలం పౌర్ణమి ఘడియలు ఉన్నాయి కాబట్టి మనం పీఠంలో గురువారం నాడు సాయంత్రమే, అంటే ప్రదోష వేళలో రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం జరుగుతుంది. భక్తులు పరోక్షంగా పాల్గొనటానికి మీకు అవకాశం ఉంది. ఎటువంటి ఈతి బాధలున్నా ఇబ్బందులున్నా తప్పకుండా మనల్ని రక్షించేది, కాపాడేది ఆ అమ్మ రాజశ్యామలాదేవి, కాలభైరవుడు. కాలానికి అధిపతి మీ అందరికీ తెలుసు. మనం అష్టభైరవులకి చేస్తాం, అష్టమాతృకులకి చేస్తాము. అలా అన్ని విధాలుగా కూడా మీ కష్టాలను తొలగించేటువంటి ఈ గొప్ప హోమ కార్యక్రమం పాల్గొన పౌర్ణమి మార్చి 13వ తేదీన జరుగుతుంది. అనంతరం మీకు తెలిసిందే అన్నప్రసాద సేవ ఉంటుంది. అలాగే మన గోమాతలకి గోసేవ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే వాట్సాప్ చేయండి, హోమం వివరాలు తెలియచేయబడతాయి. మరొక మాట ఏమిటంటే, మీకు ఈ మధ్య చెప్తూ ఉన్నాను, మనం పీఠం దగ్గరలోనే మహాకాలభైరవ ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నాం. ఇందులో రాజశ్యామలాదేవి, మానసాదేవి, స్వర్ణాకర్షణ కాలభైరవుడు, అలాగే భైరవీమాత, మహాకాలభైరవుడు, ఇక స్ఫటిక లింగేశ్వరుడు, అన్నిటికంటే సంకటహర గణపతి. ఇంత గొప్ప ఆలయాన్ని నిర్మించబోతున్నాం. నేను మీ వంతు సహాయ సహకారాలని కోరుతున్నాను ఈ ఆలయం కోసం. మీ అందరూ కూడా తలకు చెయ్యి వేసినట్లయితే అద్భుతంగా ఈ ఆలయం తయారవుతుంది. టెంపుల్ కోసం డొనేట్ చేయాలి అనుకుంటే మీరు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి టెంపుల్ గురించి మీరు మెసేజ్ పెట్టినట్లయితే తప్పక దీని వివరాలు తెలియచేయబడతాయి. మీ అందరూ కూడా ఈ యొక్క నిర్మాణంలో భాగస్వాములు అవ్వాలని మన సబ్స్క్రైబర్సు, ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ కూడా మీ అందరి యొక్క చేయూత అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశిఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. ప్రతి వీడియో కూడా మీరు లైక్ చేసి నన్ను ముందుకు నడిపించండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధు మిత్రులందరికీ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. సింహరాశి మార్చి 16 నుంచి 31 వరకు సింహరాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. అష్టమ స్థానంలో 4 గ్రహాలు సంచరిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అష్టమ స్థానం కదా, పరిస్థితులు మనకి అన్ని వేళలా అనుకూలంగా ఉండదు. ఓవర్ కాన్ఫిడెన్స్ అస్సలు పనికిరాదు. నేనే తోపు తురుము అనుకుంటే దెబ్బతినే పరిస్థితులు. మీ పక్కనే ఉండి మిమ్మల్ని పాతాళానికి నెట్టేసేటువంటి వ్యక్తులు కూడా మీకు ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ ఇంట్లో పెద్దల సలహాలు పాటిస్తే చాలా మంచిది. సొంత నిర్ణయాలు తీసుకోవటం వలన కాస్త కష్టాలైతే ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరంగా కూడా చాలా ఆచితూచి వ్యవహరించాలి. చేతిలో డబ్బులు ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేసేసి ఫోన్పేలు, గూగుల్ పేలు కొట్టేశారనుకోండి, తర్వాత చాలా ట్రబుల్స్ పడతారు. అలాగే ఆకస్మిక ప్రయాణాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీ జీవిత భాగస్వామితో వచ్చినటువంటి అపార్థాలు తొలగించుకోవటానికి ప్రయత్నం చేస్తే మరలా మీ కాపురాలు చక్కబడతాయి. ఎవరికైనా ఇటువంటి ఇబ్బందులు ఉండొచ్చు, కాపురంలో కలతలు ఉండొచ్చు. డైవోర్స్ వరకు వెళ్ళిన వారికి కూడా మరలా వెనక్కి వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక మీ సహోదర వర్గం నుంచి సహాయ సహకారాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. వారి సహకారం నుంచి ఆశించడం అనవసరం. ఎవరికైతే మీకు అక్క చెల్లెళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అలాంటి వారందరూ కూడా మీరు వారి నుంచి ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకండి. కాకపోతే వారితో మామూలుగా ఉండండి తప్ప వారిని అప్పులు అడగటం, మరొకటి చేయటం ఇలాంటివన్నీ చేయమాకండి. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు అయితే కాస్త వాయిదా పడతాయి. వాయిదా వేసుకుంటేనే బెటర్, లేకపోతే ఆటంకాలు కనిపిస్తూ ఉన్నాయి. రుణ ప్రయత్నాలు కూడా ఇప్పుడు ఈ పక్షం రోజులు వాయిదా వేయండి. కోర్టు సమస్యలు ఉన్నవారు కూడా కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. వివాహ ప్రయత్నాలు కూడా ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు ఎవరైనా చేయాలి అనుకుంటే గట్టిగా ప్రయత్నాలు చేయాలి. ఇక నిరుద్యోగులకైతే ఎవరైనా సరే మీకు ఉద్యోగం ఇప్పిస్తామని డబ్బులు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. మీరు డబ్బు ఇచ్చారా అది మరలా రాదు, నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. రాజకీయ నాయకులకైతే మీరు ప్రజల్లో ఎంత మమైకమైతే అంత మంచిది. ఉద్యోగస్తులకైతే ఉన్నతాధికారులతో కాస్త సమస్యలు రాబోయే పరిస్థితి ఉంటుంది. రాకుండా మీరు కాస్త సౌమ్యంగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే పనిలో కష్టం ఉంటుంది, శ్రమించాల్సినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు కూడా అంతంత మాత్రంగానే సాగుతాయి. మీరు ఏదో అనుకుంటే ఎక్కడో ఆగిపోతూ ఉండేటువంటి పరిస్థితి. భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా కాస్త ఇబ్బందికరంగా ఉంది. చిన్న వ్యాపారస్తులకు కూడా అంతే పరిస్థితి. షేర్ మార్కెట్ అయితే దూరంగా ఉండండి. విద్యార్థులు పాపం బాగా చదివేశాం అనుకుంటారు, తీరా ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు అటెంప్ట్ చేసేటప్పుడు మర్చిపోతూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. 1కి 10 సార్లు రివిజన్ కూడా చేసుకోండి. ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ చాలా అవసరం. ఆరోగ్యపరంగా ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నర్వస్కు సంబంధించి ప్రాబ్లమ్స్, అలాగే ప్రయాణాలు కూడా ఎక్కువగా ఉండటం వలన హెడేక్ అనేటువంటి సమస్యలు ఇలాంటివి ఉంటాయి. కాస్త మెడిటేషన్ ఎక్కువగా చేసుకోండి. కాస్త మనోధైర్యాన్ని పెంచుకున్నట్లయితే సమస్యలన్నీ అవే సాల్వ్ అయిపోతాయి. ఇంకా ప్రేమికులకైతే అంత అనుకూలంగా లేదు. మరి ఈ రాశి వారికి 18, 25, 27 తేదీలు బాగున్నాయి. 15, 20, 22, 29 తేదీలు మాత్రం నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. సింహరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు నవగ్రహ మంత్రం చదువుకోవాలి. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం సాయంత్రం 18 సార్లు చొప్పున చదువుకుని మీరు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేస్తే సరిపోతుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం ఉదయం సాయంత్రం 18 సార్లు చదవటం, అవకాశం ఉంటే మన హోమంలో పాల్గొంటే ఏదైతే అబ్స్ట్రక్షన్స్ మీకు ఉన్నాయో అవన్నీ తొలగేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. మరి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.